మెదక్ పట్టణంలోని జిల్లా పోలీసు కార్యాలయంలో శనివారం అరవై మూడవ హోంగార్డ్స్ రైజ్ రైజింగ్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పరేడ్ గ్రౌండ్లో జిల్లాలోని హోంగార్డ్స్ కవాతు నిర్వహించారు. హోంగార్డ్స్ రైజింగ్ డే సందర్భంగా నిర్వహించిన పలు క్రీడా పోటీల్లో విజేతలకు జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు బహుమతులు, ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో మొట్టమొదటిసారిగా హోంగార్డ్స్ రైజింగ్ డే కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. పోలీసు వ్యవస్థలో హోంగార్డ్స్ నిర్వర్తించే విధులు అత్యుత్తమమైనవని అన్నారు. హోంగార్డుల సమక్షం సంక్షేమం కోసం పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు S P Mahender, D S P Prasannakumar, A R D S P Ranganayak, Toopran D S P Narender Goud, cyber crime D S P Subhash Chandrabose, పట్టణ C I Mahesh, rural C I George, police అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో అరవై మూడవ హోంగార్డ్ రైజింగ్ డే సందర్భంగా మన మెదక్ మెదక్ జిల్లాలో ప్రస్- మన మొట్టమొదటిసారిగా కార్యక్రమాలు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా గత మూడు రోజుల నుంచి మనం ప్రాక్టీస్ చేస్తూ పరేడ్ ప్రాక్టీస్ చేస్తున్నారు. దాంతోపాటు వాలీబాల్, అదే కబడ్డీ పోటీలు కూడా హోంగార్డ్స్ నిర్వహించడం జరిగింది. సో మన దగ్గర నూట నలభై రెండు మంది హోంగార్డ్స్ ఉన్నారు. అందులో పది మంది మహిళలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేసే విధంగా మనం స్పోర్ట్స్ కండక్ట్ చేశాము. దాంతోపాటు ఈ రోజు మంచిగా పరేడ్ చేసిన వాళ్ళు పరేడ్ కూడా పాల్గొనడం జరిగింది. సో దాంతోపాటు గవర్నమెంట్ చేసిన విషయాలు కూడా చెప్పడం జరిగింది, ఏమేం చేస్తున్న వాళ్ళ వారి కోసము. ముఖ్యంగా ఈ గవర్నమెంట్ తొమ్మిది వందల ఇరవై ఒక రూపాయలు ఉండే డైలీ అలవెన్స్, అది వెయ్యి రూపాయలు చేసింది. దాంతోపాటు ట్రాఫిక్ ఇట్లాంటి వాళ్ళు పనిచేసిన వాళ్ళకి థర్టీ పర్సెంట్ కూడా ఎక్స్ట్రా అలవెన్స్ ఇస్తుంది, అది ఒకటి చెప్పాము. దాంతోపాటు చనిపోయినా కానీ, యాక్సిడెంట్ కానీ, లేకపోతే మామూలుగా న్యాచురల్ డెత్ అయినా కూడా ఐదు లక్షలు ఆ, బీమా కూడా ఇస్తుంది గవర్నమెంట్. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళకున్న సమస్యలు ఏమన్నా కూడా మాట్లాడడం జరిగింది. అన్ని కూడా పరిష్కరించి వాళ్ళు వాళ్ళకు సంక్షేమానికి ఆ, ప- పనిచేయడం జరుగుతుంది.